నిన్ను కాపాడువాడు కొను ప్రేమించు యేసు నిదురపోడెన్నడు. నీ భారము వసించు యేసు నీ కొరకై మరణించి చూడు. నీ భారము వసించు యేసు నీ కొరకై మరణించి చూడు. నిన్ను కాపాడువాడు కునుకడు నిన్ను ప్రేమించు యేసు నిదురపోడెన్నడు. పలుకరించే వారు లేక పరితపిస్తున్నా, కనికరించే వారు లేక కుమిలిపోతున్నా, పలుకరించే వారు లేక పరితపిస్తున్నా, కనికరించే వారు లేక కుమిలిపోతున్నా, కలతలెన్నో కీడులెన్నో బ్రతుకు ఆశను అణచివేసిన, కలతలెన్నో కీడులెన్నో బ్రతుకు ఆశను అణచివేసిన, ఎడబాయడు యేసు నిన్ను, దారి చేర్చును యేసు నిన్ను, ఎడబాయడు యేసు నిన్ను, దారి చేర్చును యేసు నిన్ను. నిన్ను కాపాడువాడు కునుకడు నిన్ను ప్రేమించు యేసు నిదురపోడెన్నడు. మనసులోన శాంతి కరువై మదన పడుతున్నా, పరుల మాటలు కృంగదీసి బాధ పెడుతున్నా, మనసులోన శాంతి కరువై మదన పడుతున్నా, పరుల మాటలు కృంగదీసి బాధపడుతున్నా, పీతులెన్నో భ్రాతులెన్నో సంతసంబును త్రుందివేసిన, భీతులెన్నో భ్రాతులెన్నో సంతసంబును త్రుందివేసిన, ఎడబాయడు యేసు నిన్ను, దరి చేర్చును యేసు నిన్ను. ఎడబాయడు యేసు నిన్ను, దరి చేర్చును యేసు నిన్ను. నిన్ను కాపాడువాడు కునుకడు నిన్ను ప్రేమించు యేసు నిదురపోడెన్నాడు. నిన్ను కాపాడువాడు కునుకడు నిన్ను ప్రేమించు యేసు నిదురపోడెన్నాడు. నీ భారము వసించు యేసు నీ కొరకై మరణించి చూడు. నీ భారము వసించు యేసు నీ కొరకై మరణించి చూడు. నిన్ను కాపాడువాడు కునుకడు నిన్ను ప్రేమించు యేసు నిదురపోడెన్నాడు. హల్లెలూయా.